నాలో నిదురించే గతమంతా కదిలేలా, ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా, నా చూపుల దారులలో చిరుదివ్వెలు వెలిగేలా, నా ఊపిరి ఊయలలో చిరునవ్వులు చిలికేలా, జ్ఞాపకాలే మై మరపు, జ్ఞాపకాలే కొలుపు, జ్ఞాపకాలే నిట్టూర్పు, జ్ఞాపకాలే ఓదార్పు, ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా, అమ్మా అని పిలిచే తొలి పలుకులు జ్ఞాపకమే, రామ్మ అని అమ్మే లాలించిన జ్ఞాపకమే, అమ్మ కలల్లో అప్పుడప్పుడు చమరింతలు జ్ఞాపకమే, అమ్మ చీరని చుట్టే సిగ్గు జ్ఞాపకం, ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా, గుళ్ళో కథ వింటూ నిదురించిన జ్ఞాపకమే, బళ్ళో చదువెంతో బెదిరించిన జ్ఞాపకమే, గవ్వలు ఎన్నో సంపాదించిన గర్వం జ్ఞాపకమే, నెమలి కళ్ళని దాచే చోటు జ్ఞాపకం, జామ పళ్ళని దోచే తోట జ్ఞాపకం, ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా, నా చూపుల దారులలో చిరుదివ్వెలు వెలిగేలా, నా ఊపిరి ఊయలలో
సార్, లలిత గారు ఇస్తున్నారు. వచ్చిన లేడీస్ అందరికీ అరవై పుస్తకాలు అని చెప్పేయండి. రాజ్యాంగ పుస్తకాలు లలిత గారు ఇస్తున్నారు అరవై పుస్తకాలు.
అప్పుడు.
తోటి మహిళగా చెప్పేయండి ఆవిడ పేరు.
అనురాగం చిలికేలా, జ్ఞాపకాలే మై మరపు, జ్ఞాపకాలే ఓదార్పు, జ్ఞాపకాలే నిట్టూర్పు, జ్ఞాపకాలే మేల్కొలుపు, ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా. Thank you.
Thank you Lalitha గారు.
ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా మరొకసారి మహిళలకు నా హృదయపూర్వకంగా అభినందన తెలియజేసుకుంటున్నాను.
అలాగే ఏదైనా మనం మహిళలుగా కంటే చిన్నప్పటి నుంచి ఒక కూతురుగా పుట్టి పెరిగిన దగ్గర నుంచి మన ముసలి వాళ్ళం అయ్యేదాకా మనకి బాగా తో గుర్తుండిపోయే ఒక ఒక మాతృమూర్తి ఎవరంటే మన అమ్మ. మన అమ్మే మనకి గురువు.
ఒక టెన్ మినిట్స్ టైం ఇద్దామండి. ఇంకా ఒక టెన్ మినిట్స్ టైం ఇద్దాం, ఎవరైనా పాడేవాళ్ళు ఉంటే, కాంపిటీషన్ పాడేవాళ్ళు.
ఫస్ట్ మన మన గురువు మన అమ్మ. నిజంగా అది అనేకని అమ్మ గురించి తెలియాలి అంటే మనం అమ్మ అయిన తర్వాత అర్థమవుతుంది ఏ మహిళకైనా సరే. అంతకుముందు మనకి ఒక మామూలుగా ఒక కుమారిగా మాత్రమే ఉంటాం. తల్లిగా అయ్యాక మాత్రమే అక్కడి నుంచి మనకి బాధ్యతలు అనేవి, అంటే నిజంగా ఒక బిడ్డని కన్నాక మనము నిద్ర కను పాపలలో ఉన్న నిద్రని మనము చంపుకొని బతకాలి ఉన్న ఉన్న దాంట్లో ఉన్నాం మనం. అంటే ప్రతి మహిళ తన నిద్రని త్యాగం చేసి, మన అమ్మ అంటే మహిళ అంటే మన అమ్మ తన నిద్రని త్యాగం చేసి, తన సుఖాన్ని త్యాగం చేసి, అన్నిటినీ త్యాగం చేసి మన కోసం బతికే మన మాతృ మన మాతృమూర్తికి ఈ రోజు మన మహిళలందరము ఈ ఈ సందర్భంగా ఇలాంటి ఇలాంటి మహోత్సవమైన కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం అంటే అది మొట్టమొదటిగా మన అమ్మ, తర్వాత మన నాన్న. మన నా అమ్మ ప్రేమనిస్తుంది, నాన్న ధైర్యాన్ని ఇస్తారు. వీళ్ళిద్దరు ఉంటేనే మనం సుఖంగా ఉండగలుగుతాం. ఇదే మన పిల్లలకి మనం నేర్పించవలసింది. Thank you.
Thank you Lalitha గారు. ఇంకా అభ్యుదయ గీతాల పోటీలు పాల్గొనే మహిళలు ఇంకా ఎవరైనా ఉంటే ఒక పది నిమిషాల్లో మీ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. పది పది నిమిషాల తర్వాత క్లోజ్ చేయబడుతుంది ఈ పాటల పోటీ కార్యక్రమం. ఇంకెవరైనా ఉంటే.